ఓం శాంతి. ఈరోజు మురళి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, ప్రతి అడుగులోనూ అడుగడుగున బాబా శ్రీమతం పైన నడవండి. నిన్న కూడా బాబా ఇదే విషయం పైన గమనమిచ్చినారు. ప్రతి అడుగడుగులోనూ బాబా శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. ఒక్క బాబా నుండే విన్నట్లయితే మాయ యుద్ధం జరగదు. రకరకాలుగా వింటే బుద్ధి భ్రమిస్తుంది కదా, యుద్ధం జరుగుతుంది. ఒక్కరిదే వింటే యుద్ధం జరగదు. ప్రశ్న: ఉన్నత పదవిని పొందేందుకు ఆధారమేమి? ఉన్నత పదవిని పొందేందుకు ఒకటి, బాబా ఇచ్చే ప్రతి డైరెక్షన్ పైన నడవాలి. అమృతవేళ నుండి రాత్రి పడుకునే వరకు ప్రతి డైరెక్షన్ పైన నడవాలి. బాబా డైరెక్షన్ లభించడంతోనే పిల్లలు దాన్ని ఆచరించాలి. ఇంకే విషయము సంకల్పం వరకు కూడా రాకూడదు. రెండవది, ఈ ఆత్మిక సేవలో నిమగ్నమైపోండి. మీకు ఇంకెవరి స్మృతి కలగకూడదు. మీరు చనిపోతే ప్రపంచమంతా మరణించినట్లే. అప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. ఉన్నత పదవి పొందేందుకు ఆధారమేమి అంటే బాబా ఇచ్చే ప్రతి డైరెక్షన్ పైన నడవాలి. వేరే సంకల్పాలు నడవకూడదు. జత జతలో సేవలో నిమగ్నమైపోవాలి. అప్పుడు ఏమైతుంది? ఇంకెవరి గుర్తు రాదు. మనం చనిపోతే మన కోసం ప్రపంచమంతా చనిపోయినట్లే. అప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. ఈ ప్రపంచం నుంచి చనిపోతేనే కదా భవిష్యత్తులో ఉన్నత పదవి లభిస్తుంది. పాట: నిన్ను పొంది మేము సర్వస్వాన్ని పొందాం బాబా. నిన్న చెప్పారు కదా బాబా, ఎవరైనా మిమ్మల్ని బాగున్నారా, ఖుషి రాజీగా ఉన్నారా అంటే ఏమనాలి? మాకు ప పారబ్రహ్మ పరమేశ్వరం, పారబ్రహ్మంలో ఉండే పరమేశ్వరుని కోసం చింత ఉండింది, ఆయన దొరికినాక మాకు ఇంకేం అవసరం లేదు, పొందాల్సింది పొందేశాము అని చెప్పండి అన్నారు కదా. అట్లాగే బాబా ఇవాళ కూడా అంటున్నారు పాట, నిన్ మిమ్మల్ని పొంది బాబా మేము సర్వస్వాన్ని, భూమి ఏమి ఆకాశమేమి సర్వాన్ని పొందాం. ఓం శాంతి, ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన పిల్లలు ఈ పాటను విన్నారు. ఇది భక్తి మార్గం వారితో గాయనం చేయబడింది. ఈ సమయంలో బాబా దాని రహస్యాన్ని వివరిస్తున్నారు. ఇప్పుడు మేము తండ్రి నుండి బేహద్దు వారసత్వాన్ని పొందుతున్నామని పిల్లలకు కూడా తెలుసు. మన ఈ రాజ్యంని ఎవ్వరూ దోచుకోలేరు. భారతదేశ రాజ్యాన్ని ఎంతోమంది జో దోచుకున్నారు. మహమ్మద్ గజనీ వచ్చి, సో బాబా అంటున్నారు, భారతదేశ రాజ్యాన్ని ఎంతోమంది వచ్చి దోచుకొని పోయినారు. ముసల్మాన్లు దోచుకున్నారు, ఆంగ్లేయులు దోచుకున్నారు, బ్రిటిష్ వాళ్ళు వ్యాపార నిమిత్తంగా వచ్చి మన దేశం పైనే ఆధిపత్యాన్ని నడిపించి మనలో మనకి కొట్లాటలు పెట్టి మనల్నే పరతంత్రంగా చేసేసినారు కదా. వాళ్ళని తరిమి కొట్టడానికి ఎంతమంది అనేక అనేక మంది నాయకులు, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి, భిన్న భిన్నమైన ఝాన్సీ లక్ష్మీబాయి, ఎంతమంది ఆహుతి, వేల మంది ఆహుతి అయిపోయినారు. కేవలం వ్యాపారానికి వచ్చిన వాళ్ళు చెప్తారు కదా, తిన్నింటి వాసాలు లెక్కబెట్టినారని. వచ్చిండేది వ్యాపారానికి, అన్ని దోచుకొని పోయినారు. ముసల్మాన్లంతే సోమనాథ మందిరాన్ని పదిహేడు సార్లు దండయాత్ర చేసి గజనీ మహమ్మద్ ఒంటెల్లో తీసుకొని పోయినారు అని కథ చెప్తుంది హిస్టరీ. నిజానికి మొట్టమొదట అసురీ మతము ద్వారానే రావణుడే దోచుకున్నాడు. బాబా ఏమంటున్నారు చూడండి, వాళ్ళది ఏమి తప్పు లేదు. ద్వాపరయుగ ప్రారంభంలో అసురీ మతంలోకి మీరు వచ్చి వికారాల ద్వారా అన్నీ మీలో ఉండే మంచి గుణాలన్నీ దోచుకోబడ్డాయి. రావణాసురుడు దోచుకున్నాడు. చెడు వినకండి, చెడు చూడకండి, చెడు మాట్లాడకండి. బాబా అంటారు చెడు ఆలోచించకండి, చెడు పనులు చెయ్యకండి. కోతుల చిత్రం ఏదైతే తయారు చేస్తారో దానికి కూడా ఏదో రహస్యం ఉంటుంది కదా. ఒకవైపు తండ్రి గురించి తెలియని రావణ్ణి అసురీ సాంప్రదాయము, మరొక వైపు పిల్లలైన మీరు, మీకు కూడా ఇంతకు ముందు తెలియదు. బాబా ఇతడి గురించి తెలియచేస్తారు. ఇతడు ఎంతో భక్తి చేశాడు. ఇది ఇతడి అనేక జన్మల అంతిమ జన్మ. ఇతడే మొట్టమొదట నంబర్ వన్గా ఉండేవాడు. ఇప్పుడు పతితునిగా అయ్యారు. ఇతన్ని గురించి నాకు తెలుసు బాబా అంటున్నారు. బ్రహ్మ బాబా గురించి నాకు తెలుసని శివబాబా అంటున్నారు. ఇప్పుడు మీరు ఇంకెవరి మాటలు వినకండి. నేను పిల్లలైన మీతోనే మాట్లాడతాను. ఎప్పుడైనా ఎవరైనా మిత్ర సంబంధీకులు మొదలైన వారిని తీసుకొస్తే వారితో ఏదో కొద్దిగా మాట్లాడతాను. మొట్టమొదటి విషయం పవిత్రులుగా అవ్వాలి. అప్పుడే బుద్ధిలో జ్ఞాన ధారణ జరుగుతుంది. ఇక్కడి నియమాలు చాలా కఠినమైనవి. ఏడు రోజుల బట్టీలో ఉండాలి. ఇంకెవరి స్మృతి రాకూడదు. అలాగే లెటర్లు మొదలైనవి కూడా వ్రాయకూడదు. ఆ కాలంలో లెటర్లు ఉండేటివి, ఈ కాలంలో ఫోన్లు. ఎక్కడైనా ఉండండి, కానీ రోజంతా బట్టీలో ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మీరు బట్టీలో చదువుకొని మళ్ళీ బయటికి వెళ్తారు. బట్టీలో అంటే అంత ఏకాగ్రతగా చదవాలి అని అర్థం. కొందరైతే ఆశ్చర్యవంతులై వింటారు, ఇతరులకు కూడా చెప్తారు. అహోమాయ మళ్ళీ పారిపోతారు. ఇది చాలా పెద్ద లక్ష్యం. తండ్రి చెప్పేదాన్ని ఒప్పుకోరు. మీరు వానప్రస్థులు, మరి మీరు అనవసరంగా ఎందుకు చిక్కుకొని ఉన్నారు? వానప్రస్థులు చిక్కుకుంటారు, అవసరం లేని వాళ్ళు కూడా పెంచుకుంటారు, చిక్కుకుంటారు. ఈ కాలంలో వానప్రస్థం అనేది అరవై ఏండ్లకు కాదు, ఎనభై ఏండ్లకు వస్తుంది. తర్వాత అవసరం లేని కుమారులు, భవబంధనాలు లేని కుమారులు కూడా పెంచుకొని చిక్కుకుంటా ఉంటారు. మీరు ఈ ఆత్మిక సేవలో నిమగ్నమైపోండి. మీకు ఇంకెవరి స్మృతి రాకూడదని బాబా వానప్రస్థులతో అంటారు. మీరు మరణిస్తే మొత్తం ప్రపంచమంతా మీకోసం మరణించినట్లే. అప్పుడే ఉన్నత పదవిని పొందగలరు.
మీ పురుషార్థమే నర నుండి నారాయణుడిగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. అడుగడుగులోనూ బాబా శ్రీమతం పైన నడవాల్సి ఉంటుంది. కానీ ఇందులో కూడా ధైర్యం కావాలి. కేవలం నోటితో అనే విషయం కాదు, ఇది చేత కర్మలో చేయాలి కదా. మోహపు బంధము కూడా ఏం తక్కువేం కాదు. మోహపు బంధనం, ఎంత మోహపు బంధనం ఉంటుంది. ఎవరిపైన మోహం ఉంటే వాళ్ళని ఏమన్నా అన్నామంటే వాళ్ళ కోపం వస్తుంది. చాలా భార్యనంటే భర్త కోపం, భర్తనంటే అన్నయ్యనంటే అక్కయ్య కోపం. మోహపు బంధనం తక్కువేమీ కాదు. నష్టమోహులుగా అవ్వాలి. నాకు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేరని భావించాలి. మనం బాబా శరణు తీసుకున్నాం. మన ఎప్పు మనం ఎప్పుడూ విషాన్ని ఇవ్వం, వికారాల్లోకి వశం కాం. మీరు ఈశ్వరుని వైపుకొస్తే మాయ కూడా మిమ్మల్ని వదలదు, ఎంతగానో వెంటాడుతుంది. ఈ బాబా అంటారు, ఈ మందుతో మొదట రోగమంతా బయటకు వస్తుంది అంటారు. భయపడకండి అని వైద్యులు కూడా అంటారు కదా, ఇది కూడా అటువంటిదే. మాయ ఎంతగానో వేధిస్తుంది. వానప్రస్థ అవస్థలో కూడా వికారి సంకల్పాలను తీసుకొస్తుంది. ఈ కాలంలో భార్య చనిపోయినారంటే అరవై ఏండ్లైనా కూడా మళ్ళా వివాహం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మోహం ఉత్పన్నమవుతుంది. ఇవన్నీ జరుగుతాయని బాబా మొదటే తెలియచేస్తున్నారు. ఎప్పటి వరకైతే జీవిస్తారో అప్పటి వరకు మాయతో మల్ల యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మాయ కూడా పరాక్రమశాలి అయి మీతో యుద్ధం చేస్తూ ఉంటుంది, వదలకుండా వెంటాడుతుంది. ఇది డ్రామా రచింపబడి ఉంది. నేను ఎవరిపైనైనా కృపను ఎలా చూపిస్తాను? ఇక్కడైతే మీరు శ్రీమతం పైన నడవాలి. నేను కృప చూపించినట్లయితే అందరూ మహారాజులుగా అయిపోతారు. ఇది డ్రామాలో లేదు. అన్ని ధర్మాల వాళ్ళు వస్తారు. ఎవరైతే ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోయారో వారు వస్తూ పోతారు. ఈ అంటు కట్టబడుతోంది. ఇంత ఇందులో ఎంతో శ్రమ చెయ్యాలి. ఎట్లా హారం తెగిపోతే రోజొక పూస రోజొక పూస దొరుకుతుంది కదా, ఆ విధంగా సేవ చేస్తూ ఉంటే ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు వస్తూ పోతారు. ఎంతో శ్రమ పడాలి. కొత్త వారు వచ్చినప్పుడు వారికి కేవలం తండ్రిని స్మృతి చేయండి అని తెలియచేయాలి. శివ భగవాన్ వాచ. కృష్ణుడు భగవంతుడు కాదు. భగవంతుడైతే ముస్లింలు క్రిస్టియన్లు ఒప్పుకోవాలి కదా. అతడు ఎనభై నాలుగు జన్మల్లోకి వస్తారు. అనేక మతాలు అనేక విషయాలు ఉన్నాయి. ఇవన్నీ బుద్ధిలో ధారణ చేయాలి. మనం పతితులుగా ఉండేవాళ్ళం, ఇప్పుడు మనం పావనులుగా ఎలా అవ్వాలి అనేది బాబా చెప్తున్నారు. కల్పపూర్వము కూడా నన్నొక్కడనే స్మృతి చెయ్యండి అని బాబా చెప్పారు. స్వయంని ఆత్మగా భావిస్తూ దేహం యొక్క సర్వధర్మాలను వదిలి జీవిస్తూనే మరణించండి. కేవలం ఒక్క తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. నేను సర్వులకు సద్గతినిచ్చేందుకు వచ్చానని బాబా చెప్తున్నారు. భారతవాసులే ఉన్నతులుగా అవుతారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుని కిందికి దిగుతారు. భారతవాసులైన మీరే ఈ దేవీ దేవతలను పూజిస్తారని చెప్పండి. వీరెవరు? వీరు స్వర్గాధిపతులు కదా.
ఇప్పుడు ఎక్కడున్నారు? ఎనభై నాలుగు జన్మలు ఎవరు తీసుకుంటారు? సత్యుగంలో ఈ దేవీ దేవతలే ఉండేవారు. మళ్ళీ ఇప్పుడు ఈ మహాభారత యుద్ధం అనేది జరగాల్సి ఉంది. అందరి వినాశము జరుగుతుంది. ఇప్పుడు అందరూ పతితులుగా తమో ప్రధానులుగా ఉన్నారు. నేను కూడా శివబాబా చెప్తున్నారు, ఇతడి అనేక జన్మల అంతిమ జన్మలో అంతిమ సమయంలో ఇతడిలేకి ప్రవేశిస్తాను. ఇతడు పూర్తిగా భక్తునిగా ఉండేవారు. నవవిధ భక్తి చేసేవాళ్ళు, శ్రీమన్నారాయణ యొక్క భక్తి చేసేవాళ్ళు, భగవద్గీత చదివేవారు, నారాయణ్ణి పూజించేవాళ్ళు. ఇతడిలోనే ప్రవేశించి మళ్ళీ ఇతడినే నారాయణుడిగా చేస్తాను. ఇప్పుడు మీరు కూడా పురుషార్థం చేయాలి. ఇక్కడ ఇప్పుడు దైవీ రాజధాని స్థాపన జరుగుతోంది. మాల తయారవుతోంది కదా. పైన నిరాకారి పుష్పం ఉంది. ఆ తర్వాత మేరు పూస, యుగల్ పూసలు. శివబాబా కింద వీరు నిల్ శివబాబా శివబాబా కింద వీరు నిల్చున్నారు మమా బాబాలు, జగత్పిత జగత్ జగతంబ సరస్వతి. ఇప్పుడు మీరు ఈ పురుషార్థం ద్వారా విష్ణుపురికి అధిపతులుగా అవుతారు. భారతదేశము మాది అని ప్రజలు కూడా అంటారు కదా. మేము విశ్వాధిపతులము అని మీరు కూడా భావిస్తారు. మేము రాజ్యం చేస్తాము. అప్పుడు ఇంకా వేరే ధర్మాలే ఉండవు. వేరే ధర్మాలు తర్వాత తర్వాత వస్తాయి. ఇది మన రాజ్యం అని ఇప్పుడు ఎవ్వరు అనరు. ఇంకే రాజ్యము లేదు. ఇక్కడ ఎంతో మంది ఉన్నారు కాబట్టి మీది మాది అనే ఘర్షణ పెరుగుతుంది. మంది ఎక్కువైతే మజ్జిగ పల్చన. అక్కడ ఈ విషయాలే ఉండవు. కావున పిల్లలు ఇతర విషయాలన్నింటినీ వదిలి నన్నొక్కడే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమైపోతాయి అని బాబా చెప్తున్నారు. ఎవరైనా ముందు కూర్చొని దృష్టి ఇచ్చి యోగం చేయించాలి అనేమీ లేదు. ఎవరైనా కూర్చుంటేనే మాకు యోగం కుదురుతుంది, లేకపోతే లేదనేది కూడా ఉండకూడదు. ఏ ఆధారము ఉండకూడదు మనకి. మన బాబాని మన తండ్రిని జ్ఞాపకం చేసుకునేకి మొబైల్ ఆధారము, పాటల ఆధారము, కామెంటరీల ఆధారము, నెట్ ఇంటర్నెట్ ఆధారము ఏమీ అవసరం లేదు. శివబాబాని మన నాయన్ని మనం జ్ఞాపకం చేసుకునేకి మనకు మొబైల్ కావాలన్నా ఏమన్నా లేదు కదా. అందుకే బాబా అంటున్నారు, బాబా అయితే నడుస్తూ తిరుగుతూ కూడా బాబాను స్మృతి చెయ్యాలి. రోజంతటిలో నేను ఎంత స్మృతి చేశాను అని మీ చాట్ రాయండి. ఉదయమే లేచి ఎంత సమయం బాబాతో మాట్లాడాను, ఈరోజు బాబా స్మృతిలో కూర్చున్నానా అంటూ ఇలా ఇలా మీతో మీరు కష్టపడాలి. జ్ఞానమైతే బుద్ధిలో ఉంది, మళ్ళీ ఇతరులకు కూడా అర్థం చేయించాలి. కామం మహాశత్రువు, ఇది ఎవరి బుద్ధిలేకి రాదు. రెండు నాలుగు సంవత్సరాలు ఉండి మళ్ళీ మాయ దెబ్బ జోరుగా తగలడంతో కింద పడిపోతారు.
మళ్ళీ బాబా మేము ముఖాన్ని నల్లగా చేసుకున్నాం అని రాస్తారు, వికారీలుగా అయ్యామని. ఇలా ముఖాన్ని నల్లగా చేసుకున్న వారు అనగా వికారాల్లోకి వెళ్ళిన వారు పన్నెండు నెలల వరకు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అని బాబా వారికి ఖచ్చితంగా రాస్తారు. మీరు తండ్రితో ప్రతిజ్ఞ చేసి మళ్ళీ వికారాల్లోకి పడిపోయారా? అటువంటి వారు నా వద్దకు ఎప్పుడూ రాకండి. ఇది చాలా పెద్ద లక్ష్యం. తండ్రి వచ్చిందే పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకు. చాలామంది పిల్లలు వివాహం చేసుకొని కూడా పవిత్రంగా ఉంటారు. ఎవరైనా పిల్లలపైన దెబ్బలు పడితే వారిని రక్షించేందుకు గాంధర్వ వివాహం చేసి పవిత్రంగా ఉంచుతారు. చాలామంది చాలా అక్కయ్యలు కొట్టినారనుకోండి ఆడపిల్లల్ని, పెండ్లి చేసుకొనే చేసుకోవాలా అని, అప్పుడు బాబా గంధర్వ వివాహం చేయించేవారు. రమేష్ భాయ్ ఉషాబేను, తర్వాత మెహతాబాయ్ కోకిలా బెహను, తర్వాత శుక్లాబెన్ సుందర్లాల్ బాయ్, ఈ విధంగా చాలామంది పవిత్ర యుగల్స్ ఉన్నారు బాలబ్రహ్మచారీలు. ఎవరైనా పిల్లలపైన దెబ్బలు పడితే వారిని రక్షించేందుకు గంధర్వ వివాహం చేసి పవిత్రంగా ఉంచుతారు. అందులో కూడా కొందరికి మాయం ముక్కు పట్టుకుంటుంది. కొంతమంది వాళ్ళంతకు వాళ్ళే చేసుకొని మాకు వాళ్ళు చేపించినారు, వీళ్ళు చేపించినారు, దీదీలు దాదీలు చేపించినారు అంటూ ఉంటారు. ఓడిపోతారు. స్త్రీలు కూడా ఎంతోమంది ఓడిపోతారు. వారు శూర్పణఖలోని బాబా అంటారు. ఈ ఈ పేర్లన్నీ ఈ సమయానికి చెందినవే. ఇక్కడైతే బాబా వికారులను ఎవ్వరినీ కూర్చొనివ్వరు. అడుగడుగున తండ్రి శ్రీమతం పైన నడుచుకోవాలి. సమర్పితమైపోతే ఇక బాబా ఇప్పుడు ట్రస్టీలుగా అవ్వండి అని బాబా చెప్తారు. బాబా సలహా పైన నడవండి. లెక్కాచారాన్ని తెలియచేస్తేనే కదా బాబా సలహా ఇస్తారు. ఇవి ఎంతగానో అర్థం చేసుకోవలసిన విషయాలు, చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు. మీరు భోగు పెట్టినా కానీ నేనేమీ తినను, నేను దాతను. నిజంగానే బాబా, కానీ రెస్పెక్ట్తో పెడతాం కదా బాబా. మీరిచ్చినారు, మీకి అర్పణం అనే ఉద్దేశంతో ప్రేమతో గౌరవంతో పెడతాం. బాబా అంటున్నారు, మురళి చిన్నది కాబట్టి రాత్రి క్లాస్ పెట్టారు. పదహైదు ఆరు అరవై ఎనిమిదిలో బాబా రాత్రి క్లాస్ చేశారు. ఏదైతే గడిచిపోయిందో దాన్ని రివైజ్ చేయడం ద్వారా ఎవరికైతే బలహీన మనస్సు ఉంటుందో వారి మానసిక బలహీనత కూడా రివైజ్ అవుతుంది. కావున పిల్లలను డ్రామా పట్టాలపైన నడవ నడవమని చెప్తారు. స్మృతి ద్వారానే ముఖ్యమైన లాభం ఉంది. స్మృతి ద్వారానే ఆయుష్ ఎక్కువగా అవుతుంది. పిల్లలు డ్రామాను అర్థం చేసుకున్నట్లయితే ఎప్పుడూ ఏ ఆలోచనలు ఉండవు. డ్రామాలోని ఈ సమయంలో జ్ఞానాన్ని నేర్చుకోవడం మరియు నేర్పించడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఈ పాత్ర ఆగిపోతుంది. తండ్రి పాత్ర ఉండదు, మన పాత్ర ఉండదు, ఇచ్చేవారి పాత్ర తీసుకునేవారి పాత్ర రెండూ ఉండవు. అప్పుడు ఇక అంతా ఒక్కటైపోతుంది. అంటే లాస్ట్ సమయంలో ఏది చేయలేము.
పాత్ర కొత్త ప్రపంచంలోనే ఉంటుంది. బాబా పాత్ర శాంతిధామంలో ఉంటుంది. మన ప్రాలబ్ధం యొక్క పాత్ర బాబా శాంతిధామం యొక్క పాత్రతో పాత్ర రీలు నిండి ఉంది కదా. బాబా శాంతిధామంలో కూర్చొని అన్నీ చేస్తూ ఉంటారు. జ్ఞానం ఆగిపోతుంది. మనం మళ్ళా అలా తయారవుతాం దేవతలుగా. పాత్రనే పూర్తి అవ్వకపోతే ఇక వ్యత్యాసం ఏముంది? పాత్ర పూర్తి అయిపోయిందంటే వ్యత్యాసం ఏముంది బాబాకు మనకు? పిల్లలు మరియు తండ్రి పాత్ర కూడా ఉండదు. వీరు కూడా జ్ఞానం పూర్తిగా తీసేసుకుంటారు. వీరి వద్ద కూడా ఏమీ ఉండదు. బ్రహ్మ బాబా దగ్గర ఇచ్చేవారి వద్ద ఉండదు, తీసుకునే వారిలోనూ లోటున్నట్లయితే ఇరువురు ఒకేలాగైపోతారు కదా. దీని గురించి విచారసాగర మంతనం చేసే బుద్ధి అవసరం. బాబా పాత్ర ఏమి, మన పాత్ర ఏమి అని ఆలోచించే బుద్ధి అవసరం అంటున్నారు బాబా. చాలా ఆలోచించాలి. బాబా పాత్ర సత్యుగంలో, త్రేతాయుగంలో ఏముంటుంది, ద్వాపర కలియుగాల్లో ఏముంటుంది, సంగమయుగంలో ఎలా ఉంటుంది, ఎట్లా సమయానికి ఇమర్జ్ అవుతుంది, మర్జ్ అండ్ ఇమర్జ్ కేల్లో, ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అదే బాబా అంటున్నారు. తండ్రి పాత్ర కూడా ఉండదు. వీరు కూడా జ్ఞానం పూర్తిగా తీసేసుకుంటారు. స్మృతి యాత్రనే బాబా అంటారు పురుషార్థం. ఇదే ముఖ్యమైన పురుషార్థం. బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వినిపించే సమయంలో అయితే పెద్ద విషయంగా ఉంటుంది, కానీ బుద్ధిలో అయితే సూక్ష్మమైనదే కదా. శివబాబా రూపం ఏమిటి అనేది లోపలైతే తెలుసు కదా జ్యోతి స్వరూపమని. అర్థం చేయించడంలో పెద్ద రూపంగా ఉంటుంది. భక్తి మార్గంలో పెద్ద లింగాన్ని తయారు చేస్తారు. ఆత్మ అయితే చిన్నది కదా. ఇదే ప్రకృతి. ఎక్కడి వరకు అంతాన్ని పొందుతారు, మళ్ళీ మున్ముందు అంతము లేనిది అని అంటారు. ఎంతవరకు పోయినా కూడా మళ్ళీ అనంతంగానే ఉంటుంది. అనంతమైన సృష్టి కదా ఇది. మొత్తం పాత్ర అంతా ఆత్మలోనే నిండి ఉంది. ఇది ప్రకృతి, దీని అంతాన్ని పొందలేం. సృష్టి చక్రం యొక్క అంతాన్ని తెలుసుకోగలం, ఐదు వేల సంవత్సరాల చరిత్ర. కానీ దాని అది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు అంతం అవుతుంది అనేది తెలియదు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని మీరే తెలుసుకుంటారు. బాబా జ్ఞానసాగర్లు. మళ్ళీ మనము కూడా ఫుల్గా అయిపోతాం. పొందేందుకు మరేమీ ఉండదు. ఇంకా చెప్తారు కదా, పిచ్చుక మొత్తం జ్ఞానసాగరాన్ని మింగేసింది అని. జనకీదాదికే అది వర్తిస్తుంది. జ్ఞానాన్ని తీసుకొని ఉన్నతంగా అయిపోతారు, అంతటినీ తీసేసుకుంటారు. అయినా కానీ తండ్రి అయితే తండ్రే కదా. సాగరంలో ఎన్ని నీళ్లు తీసుకుంటే ఏమైనా తరుగుతాయి? ఆత్మలైన మీరు ఆత్మలుగానే ఉంటారు, తండ్రిలాగా అవ్వరు. ఇదైతే జ్ఞానం. తండ్రి తండ్రే, పిల్లలు పిల్లలే. ఇవన్నీ విచారసాగర మంథనం చేసి గుహ్యతలేకి లోతులేకి వెళ్లాల్సిన అవసరం ఉంది.
అందరూ వెళ్ళాలి, అందరూ వెళ్ళేవారే. ఆత్మ మాత్రం వెళ్ళి బాబా అంటారు అక్కడ పరంధామంలో ఉంటుంది. ఈ విషయం కూడా తెలుసు. మొత్తం ప్రపంచమంతా సమాప్తమైపోతుంది. ఇందులో నిర్భయంగా ఉండాలి. ఏం చేసినా చేయకపోయినా ఈ ప్రపంచం సమాప్తమైపోతుంది కాబట్టి ఎవరు ఆపినా ఆగదు ఈ కాలచక్ర గమనం. కాబట్టి తప్పకుండా నిర్భయంగా ఉండాలి. తండ్రి తన సమానంగా తయారు చేస్తున్నారు. పిల్లలైన మీరు కూడా ఇతరులను తన సమానంగా చెయ్యాలి. అది ఇంపార్టెంట్. మన ఇంట్లో ఉండే పిల్లలకు జ్ఞానాన్ని ఇచ్చి మన సమానంగా చేయాలి. నిజమైన ప్రేమ అంటే ఏమిటి అంటే ఇతరులను బాబా పిల్లలుగా చేస్తే వాళ్ళు సత్యుగంలో జన్మ తీసుకుంటారు. ఇదే సత్యమైన ప్రేమ. కొంతమంది పిల్లల్ని చాలా గోముగా సాకుతూ ఉంటారు. అమృతవేళ లేపండి అంటే అయ్యో పాపమక్క పిల్లలు ఎందుకు లెక్క అంటారు. అంటే సత్యుగంలో రావాలని లేదా వాళ్ళు మీతో పాటే? ఆలోచించాల్సిన విషయం కదా. అందుకే బాబా అంటారు ఇతరులని కూడా మీ సమానంగా తయారు చేయండి. ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండే పురుషార్థం చేయాలి. ఇప్పుడు కాస్త సమయం ఉంది, ఇంకా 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 లేదు. అప్పుడు బాబా చెప్పినప్పుడు ఉండే, ఇప్పుడు లేదు. ఈ రిహార్సల్స్ తీవ్ర వేగంతో వెళ్తాయి. ప్రాక్టీస్ లేనట్లయితే అక్కడే ఆగిపోతారు. కాళ్ళు స్థిరత్వంగా ఉండవు. ఎక్కడ ప్రాక్టీస్ లేదంటే అయిపోయింది. దేనికి కానీ ప్రాక్టీస్ అవసరం. మరియు ఆ భయంకరమైన దృశ్యాలను చూసి హార్ట్ ఫెయిల్ అయిపోతారు. ఆత్మ అకస్మాత్తుగా చనిపోవడం జరుగుతుంది. తమోప్రధానమైన శరీరానికి హార్ట్ ఫెయిల్ అవ్వడంతో పెద్ద సమయం ఏం పట్టదు. హార్ట్ ఫెయిల్ కావడానికి ఎంత టైం పడుతుంది? Fraction of second. ఎంతగా అశరీరిగా అవుతూ పోతారో, తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారో అంత దగ్గరగా వస్తూ ఉంటారు. యోగులే నిర్భయులుగా ఉంటారు. యోగమున్న వారే నిర్భయులుగా ఉంటారు. బాబా నా జతలో ఉన్నారు, ఆయన తోడు నీడ నా జతలో ఉంది, సహస్రబాహువుల తండ్రి నా జతలో ఉన్నారు అనేటువంటి సంపూర్ణ విశ్వాసం వారికి ఉంటుంది. యోగం ద్వారా శక్తి లభిస్తుంది, జ్ఞానము ద్వారా ధనము లభిస్తుంది. పిల్లలకు శక్తి అవసరం. కావున శక్తిని పొందడానికి బాబాను స్మృతి చేస్తూ ఉండండి. తండ్రి అవినాశి డాక్టర్ అయ్యాడు, వారెప్పుడూ రోగిగా కారు. ఇప్పుడు చాలా ఇప్పుడు బాబా మీరు మీ అవినాశి ఔషధాన్ని తీసుకుంటూ ఉండండి అంటున్నారు. మేము ఎటువంటి సంజీవని మూలికనిస్తామంటే ఇక మళ్ళీ మీరు ఎప్పుడూ అనారోగ్యంగా కారు. ఈ జ్ఞానం అనే సంజీవని వేరు ద్వారా సత్యుగంలో రోగులుగా కారు. కేవలం పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే పావనంగా అయిపోతారు. దేవతలు ఎప్పుడూ నిరోగిలుగా ఉంటారు. బాబా ఏదైతే నేర్పిస్తున్నారో పావనులుగా ఉంటారు. మేము కల్పకల్పము వారసత్వాన్ని తీసుకుంటామన్నదైతే పిల్లలకు నిశ్చయమైపోయింది. బాబా ఏదైతే నేర్పిస్తున్నారో, అర్థం చేయిస్తున్నారో అదే రాజయోగం, రాజులుగా అయ్యే యోగం. గీత మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఈ జ్ఞాన మార్గాన్ని బాబాయే వచ్చి చెప్తారు. స్వయంభూ ఆయనై ఆయన వచ్చి చెప్తే తప్ప ఆయన పరిచయాన్ని మనం తెలుసుకోలేం. బాబాయే వచ్చి మనకు కింద పడిన మనల్ని పైకి లేపుతారు. అంటే వికారాల్లో నీచంగా అయిపోయిన మనల్ని ఉన్నతంగా, శ్రేష్టాతి శ్రేష్టంగా చేస్తారు. ఎవరైతే దృఢమైన నిశ్చయబుద్ధి కలవారిగా ఉంటారో వారే మాలలోని మణులుగా అవుతారు. భక్తి చేస్తూ చేస్తూ మేము కిందికి పడిపోతూ వచ్చామన్నది పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి వచ్చి సత్యమైన సంపాదనను చేయిస్తున్నారు. పారలౌకిక తండ్రి చేయించినంత సంపాదనని లౌకిక తండ్రి చేయించరు, తప్పకుండా కదా. లౌకిక తండ్రి ఒక జన్మకిస్తారు, పారలౌకిక తండ్రి జన్మ జన్మాంతరాలకిస్తారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం, మాయ చాలా పెహల్వానుగా అయ్యి మీ ముందుకొస్తుంది. దాన్ని చూసి భయపడకూడదు. మాయా జీతులు కావాలి. అడుగడుగులోనూ శ్రీమతం పైన నడుస్తూ మీ పైన మీరే కృప చూపించుకోవాలి. సెకండ్, బాబాకు మీ సత్యమైన లెక్కాచారాన్ని తెలియచేయాలి. ట్రస్టీలుగా అయి ఉండాలి. నడుస్తూ తిరుగుతూ స్మృతి అభ్యాసాన్ని చేయాలి. వరదానం, ఆత్మిక గులాబీ పుష్పాలుగా అయ్యి దూర దూరాల వరకు ఆత్మిక సుగంధాన్ని వ్యాపింపచేసే ఆత్మిక సేవాదారిగా కండి. ఆత్మీయ గులాబీ పుష్పంగా అయ్యి దూరం వరకు, ఎట్లా పుష్పాలు గులాబీల తోట ఉంటే ఎంత దూరం వరకు దాని వాసన వస్తుంది కదా, అలా ఆత్మిక సుగంధాన్ని వ్యాపింపచేసే ఆత్మిక సేవాదారులుగా కండి. ఆత్మిక గులాబీ పుష్పాలు తమ ఆత్మిక వృత్తి ద్వారా ఆత్మిక సుగంధాన్ని దూర దూరాల వరకు వ్యాపింపచేస్తారు. వారి దృష్టిలో సదా పరమాత్మ ఇమిడి ఉంటారు. వారు సదా ఆత్మనే చూస్తారు, ఆత్మతోనే మాట్లాడతారు. నేను ఆత్మను సదా పరమాత్మ ఛత్రఛాయలో నడుస్తున్నాను. ఆత్మనైనా నాతో చేయించేవారు పరమాత్మ. ఈ విధంగా ప్రతి క్షణము తండ్రిని హాజరుగా అనుభవం చేసుకునేవారు చేసుకునేవారుగా ఉంటారు. చూస్తున్నారా ఆత్మిక గులాబీలు ఎలా ఉంటారు? బాబా ప్రతి క్షణము నా జతలో ఉన్నారు, హాజరుగా ఉన్నారు అనేది అనుభవం చేస్తూ ఉంటారు. సదా ఆత్మిక సుగంధంతో అవినాశిగా ఏకరసంగా ఉంటారు. ఇదే ఆత్మిక సేవాదారుల నంబర్ వన్ విశేషత. ఏకరసంగా ఉండడమే సేవాదారుల నంబర్ వన్ విశేషత. స్లోగన్: నిర్విఘ్నులుగా అయ్యి సేవలో ముందు నంబర్ తీసుకోవడం అనగా నంబర్ వన్ భాగ్యశాలులుగా అవ్వడం. నిర్విఘ్నులుగా కావడం అంటే సేవలో ముందుకెళ్ళడం, ముందుకెళ్ళడం అంటే భాగ్యశాలులుగా కావడం. అవ్యక్త ప్రేరణ. ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా జీవన్ముక్తులుగా అనుభవం చెయ్యండి. వివరణ: బ్రాహ్మణ జీవితంలో దేహ బంధనము, సంబంధాల బంధనము, సాధనాల బంధనము ఇవన్నీ సమాప్తమైపోవాలి. ఎటువంటి బంధనము ఉండకూడదు. బంధనం తన వశం చేసుకుంటుంది మరియు సంబంధం స్నేహ సహయోగాన్ని ఇస్తుంది. కనుక దేహ సంబంధీకులతో దేహం యొక్క సంబంధం వలన వచ్చిన సంబంధంగా ఉండకూడదు, ఆత్మిక సంబంధంగా ఉండాలి. ఇటువంటి బ్రాహ్మణులు అనగా జీవన్ముక్తులుగా ఉంటారు. అంటే ఏ సంబంధాన్నైనా, లౌకిక సంబంధాన్ని కూడా బ్రాహ్మణ సంబంధంలేకి ఈశ్వరీయ సంబంధంలేకి మార్చుకోవాలా, అలౌకికంగా మార్చుకోవాలా. అప్పుడే జీవించి ఉండి జీవన్ బంధన స్థితిని, జీవన్ముక్త స్థితిని అనుభవం చేస్తారు. జీవన బంధన స్థితి నుండి దూరం అయిపోతారు. అదే బాబా అంటున్నారు, జీవనముక్తులుగా కాండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.